ఇదివరకు అంటే జూనియర్ న్యాయవాదులకి స్టైఫండ్ కింద కొంత ప్రభుత్వాలు ఇచ్చేవి. ఇప్పుడు ఈ పరిస్థితి ఎలా ఉందండి? అసలు ఎంతవరకు స్టైఫండ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది? జూనియర్స్కి ఇవ్వాల్సిన అవసరం ఉందా? సీనియర్స్ కూడా చాలామంది ప్రాక్టీస్ లేని పరిస్థితులు చాలా కోర్టులో కనిపిస్తున్నాయి. వీళ్ళని ఏ విధంగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వాలు?
అది ఖచ్చితంగా ఇవ్వాలండి. గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు స్టైఫండ్ రూపంలో ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని కొన్ని సంవత్సరాలు ఇచ్చి తర్వాత వారు కూడా ఆపివేశారు. కానీ జూనియర్ న్యాయవాదులు ఏదైతే స్టార్టింగ్లో ఉంటారో వాళ్ళకి ప్రోత్సాహం, ఎందుకంటే జూనియర్ అడ్వకేట్స్గా కొన్ని ఆఫీసెస్లో కొంతమంది ఉంటున్నారు, కానీ కొంతమంది ఉండలేని పరిస్థితుల్లో వాళ్ళకి బిలో 5 years వాళ్ళందరికీ కూడా స్టైఫండ్ అనేది ఏర్పాటు చేయాలి. ఆ స్టైఫండ్తో వారి యొక్క వృత్తి నైపుణ్యంతో వాళ్ళు వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడానికి, ఈ వృత్తిలో ఎక్కువ రావడానికి కూడా ఇష్టపడి వారు ఎక్కువ న్యాయవాదులు ఎక్కువ తయారవుతారు. ఆ ప్రకారం వారికి స్టైఫండ్ అనేది ఎప్పుడైతే ఉందో వారికి కనీస ఖర్చులు, కనీస అవసరాలకు ఉపయోగపడతాయి. అదేవిధంగా జూనియర్లకు ఏ విధంగా ఇస్తున్నామో సీనియర్లు 65 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఖచ్చితంగా ఒక పెన్షన్ రూపంలో వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే కరోనా తర్వాత చాలా వరకు ఆరోగ్య పరిస్థితి బాగోలేదు. చాలా వరకు వీక్నెస్ అనేది ప్రతి వ్యక్తిలో జరిగిపోయింది. ఇదివరకు చేసినంత ప్రాక్టీస్ 65 దాటిన తర్వాత ప్రాక్టీస్ చేయలేని పరిస్థితుల్లో చాలా వరకు శారీరకంగా వారు కొంచెం నిర్వీర్యం అవుతున్నారు. కాబట్టి వారికి 65 సంవత్సరాలు దాటిన వారికి ఏవైతే పెన్షన్ రూపంలో వస్తున్నాయో న్యాయవాదులకు కూడా పెన్షన్ అనేది ఏర్పాటు చేయాలని చెప్పి ఒక అంశం అయితే నేను ఆలోచనలో ఉంది. అది కౌన్సిల్ నేను నెగ్గిన తర్వాత కౌన్సిల్లో పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ పెన్షన్ విధానాన్ని లేదా బార్ కౌన్సిల్ వెల్ఫేర్ నుంచైనా పెన్షన్ విధానాన్ని కూడా రూపొందించాలని చెప్పి ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు అకాడమిక్స్ గతంలో చాలా బాగా జరిగేవి. అంటే సీనియర్ అడ్వకేట్స్ కానీ, సీనియర్ మాజీ న్యాయమూర్తులు కానీ, ఈ న్యాయమూర్తులు తీసుకొచ్చి బార్ అసోసియేషన్స్లో కౌన్సిలింగ్ వాళ్ళకి క్లాసెస్ ఇచ్చేవారు. దానివల్ల న్యాయ ప్రమాణాలు ఇంకా బాగా పెరిగేవి న్యాయ కోవిదులతో వీళ్ళ క్లాసెస్ తీసుకోవడం వల్ల.
పెరిగి
అటువంటి అకాడమిక్ ఇవన్నీ కూడా జరగడం తగ్గిపోయాయి చాలా కాలం నుంచి. దీన్ని గ్యాప్ని ఏ విధంగా మీరు ఫుల్ఫిల్ చేద్దాం?
అది ఖచ్చితంగా జరగాలండి. ఎందుకంటే ప్రతి బార్ అసోసియేషన్లో ఒక జూనియర్ న్యాయవాదులకి క్లాసెస్, అకాడమిక్ క్లాసెస్ అనేవి జరగాలి. అప్పుడు బెంచ్ బార్ రిలేషన్ బాగున్నప్పుడు ఈ బార్ అసోసియేషన్స్ బార్ కౌన్సిల్ తెలియపరిస్తే అక్కడ నుంచి హైకోర్టు జడ్జెస్ని లోయర్ కోర్ట్స్కి పంపించి క్లాసెస్ చెప్పించేవారు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ విధానం సరిలేకపోవడం వల్ల కొంతమంది జడ్జెస్ బయటకు రావడానికి కూడా వారు వెనకంజ వేయడం వల్ల వారికి ఏంటంటే పిల్లలకి ఏదైతే జూనియర్లు వస్తున్నారో వారికి సీనియర్లతో ఎలా ప్రవర్తించాలి, కనీసం మినిమం పరిజ్ఞానం కూడా కోర్టులోకి వెళ్ళి బెంచ్ ముందు ఎలా రిప్రజెంట్ చేయాలి, మినిమం కోర్టు కోర్టు యొక్క పరిభాష కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో డ్రెస్ కోడ్ కూడా కొంతమంది కొన్ని అభ్యంతరకరమైన డ్రెస్సెస్ కూడా వేసుకురావడం, ఆ డ్రెస్ కోడ్ కూడా వాళ్ళు తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ మధ్యన కూడా జస్టిస్ ఎన్వి రమణ గారు కూడా ఒక స్పీచ్లో వారి యొక్క జూనియర్గా వారి ప్రస్థానం ఎలా మొదలైంది అంటూ ప్రతి సీనియర్ న్యాయవాది కూడా చెప్పుకొస్తా ఉంటారు. అవన్నీ వారి యొక్క అనుభవాలు ఈ జూనియర్లు చెప్తే అవి కూడా వీళ్ళు తెలుసుకుని కోర్టులో ఎలా మసులుకోవాలి, సీనియర్స్ ఎలా తెలుసుకోవాలని సీనియర్ అడ్వకేట్స్ కూడా వారి యొక్క జూనియర్గా వారి అనుభవాలు చెప్తా ఉంటే వీళ్ళు కూడా నేర్చుకుని ఇక మీద ఈ కోర్టులో ఎలాగ మసులుకోవాలని చెప్పి వారు తెలుసుకునే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు జడ్జెస్ బయటికి రాకపోవడం, వారు కూడా అభద్రతా భావం ఫీల్ అవ్వడం వల్ల, ఎందుకంటే బార్ అసోసియేషన్స్, బార్ కౌన్సిల్స్ వారికి ఎంతవరకు ప్రొటెక్షన్ అనేది వారి యొక్క వెళ్ళి వాళ్ళకి రిప్రజెంట్ చేసుకుని వాళ్ళు తెచ్చుకోవడానికి కూడా తెచ్చుకోలేని పరిస్థితుల్లో కూడా ఉండడం వల్ల బార్ అసోసియేషన్స్ ముందుకు రాకపోవడం వల్ల ఇవన్నీ కూడా చాలా వరకు ఆగిపోయి, ఇక మీదట అవన్నీ కూడా బార్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ప్రతి లోయర్ కోర్టు, ప్రతి చిన్న బార్ అసోసియేషన్ కూడా జడ్జెస్, సీనియర్ అడ్వకేట్స్తో క్లాసెస్ చెప్పించాలని చెప్పి అది కూడా బార్ కౌన్సిల్ దృష్టిలో వారు ముందుకు వెళ్ళాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం.
ఉమ్మగారు, ఇప్పుడు ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసిస్తే కనుక పేషెంట్కి కాదు మందుల షాప్ కూడా ఒక 4-5 సార్లు చూస్తే కానీ అర్థం కాని భాషలో ఇదివరకు రాసేవారు. ఇప్పుడైతే ప్రింటెడ్గా ఇమ్మని చెప్పి ఎప్పుడైతే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చెప్పిందో కొంచెం మారింది వ్యవస్థలో మార్పు. ఏ మందు ఇచ్చారు, దేనికి ఇచ్చారు, జనరిక్ వాడుకొచ్చాయి. అలాగే ఇప్పుడు కోర్టు పరిభాష అన్నది మీరు అన్నట్లు న్యాయవాదులకు కూడా కొంతమంది జూనియర్లకు అర్థం కాని పరిస్థితి. కోర్టు కూడా సామాన్యులకి దగ్గర కావాలంటే కనుక అందులో వ్యవస్థలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఎలాంటి మార్పు వస్తే కనుక అందరికీ అర్థమవుతుంది. అంటే న్యాయవాది ఏం చేస్తున్నాడో తెలియట్లేదు, అపోజిషన్ లాయర్ ఏం మాట్లాడారో తెలీదు, యువతలు తమ లాయర్ ఏం మాట్లాడారో కక్షిదారికి తెలియట్లేదు. దీన్ని ఎలాగా మనం చేయాల్సి?
ఇప్పుడు దానికే వీడియో రికార్డింగ్ అవకాశం హైకోర్టులో కల్పిస్తున్నారండి. ఎందుకంటే అదే లోయర్ కోర్టులో కూడా తీసుకురావాలి. ఎందుకంటే కక్షిదారులకి తెలియాలి న్యాయవాది మా తరపు ఏం వాదిస్తున్నాడు అనేది తెలియకపోవడం, ఆ వాయిదాలు ఎక్కువ పడేటప్పుడు మా న్యాయవాది వెళ్ళాడా లేదా అనేది కూడా వాళ్ళు కంగారు పడి ఈ దాడులు జరగడానికి కూడా కొన్ని కారణాలు అవే అవుతున్నాయి. అవన్నీ నిర్మూలించడానికి ఆధునిక పద్ధతులు ఏదైతే వీడియో రికార్డింగ్స్, వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా, దానివల్ల కెమెరాస్లో వాళ్ళు డైరెక్ట్గా వాచ్ చేసుకునే విధానం ఆల్రెడీ ఈ కోర్ట్స్ వల్ల వాళ్ళ వాయిదాలు ఎప్పుడు ఉన్నాయి అనేది న్యాయవాది చెప్పకుండానే వాళ్ళ వాయిదాలు చూసుకోగలుగుతున్నారు. అదేవిధంగా ఈ కోర్ట్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు వీడియోలోనే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుని అక్కడ వాయిదా ఏం జరుగుతుంది, జడ్జి గారు దాని మీద ఏమైనా స్పందించారు, న్యాయవాది ఏం రిప్రజెంట్ చేశాడు అనేది కూడా వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా ఈ అత్యాధునిక పద్ధతులు అనేవి బార్ అసోసియేషన్స్ నుంచి కూడా రిప్రజెంట్ ఇస్తూ బెంచ్ బారు రిలేషన్తోనే అవి ముందుకెళ్లే విధానాన్ని కూడా అత్యాధునిక ఈ 5 ఏళ్ళలోపు 5 సంవత్సరాల టైం ఉంటుంది కాబట్టి వచ్చిన వెంటనే కూడా ఇలాంటి పద్ధతులన్నింటినీ కూడా ప్రభుత్వం కూడా సహాయం దాని అవసరం ఉంటుంది కాబట్టి ప్రభుత్వ సహాయం కూడా తీసుకుని అత్యాధునిక పద్ధతిని అమలు చేయాలని చెప్పి ఆలోచన అండి.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.